శ్రీకృష్ణావతారం కస్తూరి తిలకము భ్రూమధ్యమున దిద్దుకుని, కౌస్తుభమణిని వక్షస్థలమున ధరించి, నాసికాగ్రాన నవమౌక్తికమ్మను మంచి ముత్యమును ధరించి, ముంజేతికి విజయ కంకణములు ధరించి, చేతిలో 1000 వేణువులనాలపించు పిల్లనగ్రోవితో సుగంధాలు విరజిమ్మే హరిచందనమును దేహమంతట రాయబడి, ముత్యాల హారమును కంఠమునందు ధరించి, 16,000 గోపికలతో పరివేష్టింపబడియున్న గోపాల చూడామణి ఆయనయే శ్రీకృష్ణుడు పరమాత్ముడు మనందరికీ విజయమునందించును. ఇది తథ్యము, ఇది సత్యముగాక మరొకటి కాదని తెలుపనైనది ఎల్లరకును. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క దశావతారాలలో 8వ అవతారము. హిందూ పురాణాలలో, తాత్విక గ్రంథాలలో, జనబాహుళ్యం చెప్పుకునేటి గాథలలో, సనాతన హిందూ సాహిత్యంలో, ఆచార పూజా సంప్రదాయాలలో కృష్ణుణ్ణి అనేక విధాలుగా భావిస్తుంటారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపిబాలునిగా, పశువుల కాపరిగా, రాధా మనోహరునిగా, రుక్మిణీ సత్యభామాది అష్టభార్యల